నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా ముఖ్యాంశాలు.
భావి భారత పౌరుల్ని తీర్చిదిద్దే శక్తి ఉపాధ్యాయులకే ఉందని కొత్తపేట నియోజకవర్గ ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. ఆలమూరు గ్రామంలో నూతనంగా నిర్మించిన ఎస్టీయు విద్యాభవన్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఆయన పాల్గొని మాట్లాడుతూ సమాజానికి దిక్సూచి, మార్గదర్శకులు ఉపాధ్యాయులేనని తెలిపారు. ఉపాధ్యాయులు ఆదర్శంగా ఉంటే విద్యార్థులు కూడా ఆదర్శవంతులుగా ఎదిగి మంచి సమాజ నిర్మాణానికి దోహదపడతారని పేర్కొన్నారు. రెండు వేల పంతొమ్మిదికు ముందు ఎస్టీయు ప్రతినిధులు స్థల మంజూరుకు విజ్ఞప్తి చేయడంతో స్థలం మరియు ఐదు లక్షల గ్రాంట్ అప్పట్లో మంజూరైందని, ప్రభుత్వం మారడంతో ఆ గ్రాంట్ నిలిచిపోయిందని, కూటమి ప్రభుత్వం వచ్చాక ఎస్టీయు వారు తిరిగి కలవగా స్థలాన్ని అద్భుతమైన భవనంగా మలిచేందుకు అభినందనలు తెలిపినట్లు పేర్కొన్నారు.
తరపున ఒక చక్కని కార్యక్రమం చెయ్యాలని నేను శాసనసభ అప్పుడు గతంలో నేను కలవడం జరిగింది. వీరు ఒక స్థలం కావాలని అడిగితే తప్పనిసరిగా ఉపాధ్యాయ లోకం అనేది ఈ యొక్క సమాజానికి దిక్సూచి, సమాజానికి మార్గదర్శకులు, మీకు ఒక ఒక గూడు అనేది ఉండాలనే ఆలోచనతో ఏదో స్థలం అడిగితే స్థలం మనం ఏర్పాటు చేసుకుని వారు ఇందాక వారు చెప్పారు, ఐదు లక్షల గ్రాంట్ కూడా నేను మంజూరు చేయడం జరిగింది. కానీ ప్రభుత్వం మారటం, అది ఆలస్యంగా మొదలు పెట్టలేకపోవటం, ఈ కారణాలతో గ్రాంట్ లేకపోయినా స్థలం మిగిలింది. మళ్ళా మన ప్రభుత్వం వచ్చాక శాసనసభకు వచ్చిన తర్వాత వారు కోరటం, మీరు చెయ్యండి అని అంటాం, ఇవాళ చక్కని బిల్డింగ్ అందరికీ ఉపయోగపడే రీతిలో తయారు చేసినందుకు హృదయపూర్వకంగా ముందు ఎస్టీ వారిని అందరినీ కూడా అభినందిస్తూ ఉన్నాను. మీరు కష్టపడి ఆ స్థలాన్ని ఒక భవన రూపంలో మలి మలిచిన మలిచినందుకు మీకే అభినందనలు తెలియజేయాలి. స్థలం ఇచ్చాం, గుడి వారి నిర్మాణం చేసుకున్నారు గుడి వారు. అలాగే మన ఆర్ఎంపీ డాక్టర్స్ కూడా స్థలం ఇవ్వడం జరిగింది. వారు కూడా ఈ రోజు సిద్ధమవుతున్నారు, మళ్ళీ ఇప్పుడు అక్కడికి వెళ్ళాలి. అదే ఇప్పుడు బ్రాహ్మణ సంఘానికి కూడా అడిగారు, వారికి కూడా ఏదో చోట ఏర్పాటు చేయాలని ఆలోచన ఇప్పుడే పెద్దలతో కూడా నేను మాట్లాడటం జరిగింది. ఇక్కడ ఒక వెల్నెస్ సెంటర్ కూడా శాంక్షన్ అయింది, అది బ్రాహ్మణ సంఘం వారికి కూడా వారికి కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇది ఒక అభివృద్ధిలో భాగం. మనందరం సమాజం పాత్రధారులం, భవిష్యత్ సమాజ రూపకల్పనలో మనందరం పనిచేయవలసి ఉంది. మన అభివృద్ధి చెందాలి, మనతో పాటు అందరూ అభివృద్ధి చెందాలి, ఒక రాబోయే మంచి సమాజం రావాలి, పిల్లలందరికీ కూడా మంచి భవిష్యత్తు చూపించాలి. పిల్లల భవిష్యత్తు చూపించడంలో సమాజంలో ముందుండేది ఉపాధ్యాయ లోకం. ఉపాధ్యాయ లోకం ఆదర్శంగా ఉంటే ఆ పిల్లలు వారిని ఆదర్శంగా తీసుకుని ఈ సమాజానికి ఉపయోగపడే భవిష్యత్తు మార్గదర్శులుగా వారు తయారవుతారు. అటువంటి మార్గదర్శకత్వం మార్గదర్శకత్వం చేసేటువంటి గొప్ప అదృష్టం అది ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకి ఉంది. అందుకే భావి భారత పౌరుల్ని తీర్చిదిద్దే శక్తి అది ఉపాధ్యాయ లోకానికి ఉంది. అటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు కూడా గౌరవించుకోవాల్సిన బాధ్యత ప్రజలందరి మీద ఉంది, మనందరి మీద ఉంది. దాంట్లో మనందరం కూడా ఎప్పుడు కూడా దానికి మనం వారికి వారి వారి విషయంలో మనం అందరం ఆ రకమైన గౌరవాన్ని కల్పించాలని ఈ సందర్భంగా కోరుకుంటూ ఉన్నాను. అదేవిధంగా మా ఆర్ఎంఎస్ శ్రీమంతి వారు ఒక లక్ష రూపాయలు యొక్క ఇన్కంప్లీట్ వరకు ఎలక్ట్రికల్ ఇవ్వడానికి వారు ముందుకు వస్తున్నారు. వారిని కూడా పాపారావు కూడా హృదయపూర్వకంగా అభినందిస్తూ ఉన్నాను. ఇంకా చిల్లర మల్లర పనులు ఇంకా మిగిలిపోయి ఉన్నాయి, టైల్స్ అన్ని అవన్నీ కొని దానికి ఒక నిధులు గతంలో ఐదు లక్షలు మునిగిపోయాయి కాబట్టి కనీసం డబ్బులు లేవు గవర్నమెంట్ దగ్గర. ఎందుకంటే మీ అందరికీ తెలియనివి కాదు, గత ప్రభుత్వాలు లేరు, ఇప్పుడు ప్రభుత్వాలు లేరు. ప్రభుత్వాలు ప్రజలకు డబ్బులు పంచిపెట్టడానికే ఊపిరి సరిపట్టలేదు, గాలి పీల్చుకోలేకపోతున్నాయి ప్రభుత్వాలు. అయితే పనులు చేయడానికన్నా నిధులు ముందుకు తీసుకెళ్ళలేకపోతున్నాం. అయినా కానీ ఒక మండలం నుంచి ఏదో ఏదో ఒక నిధుల నుంచో ఒక మూడు లక్షల రూపాయలు నేను కూడా ప్రభుత్వ నిధులు కేటాయిస్తానని తెలియజేస్తా ఉన్నాను. బ్యాలెన్స్ వర్క్లు మీరు చేయించుకోండి. ప్రభుత్వం మీకు మా మా అబ్బాయి అహ్మదాబాద్ కూడా మాట్లాడిన ఏదో రకంగా అడ్జస్ట్మెంట్ చేసి ఒక త్రీ ల్యాక్స్ ఫ్రెండ్ మీకు అరేంజ్ చేద్దామని తెలియజేస్తా ఉన్నాను. ఈ యొక్క మీ శాసనసభ్యుడిగా మీ అందరూ చేసే ఈ సమాజ నిర్మాణంలో నా వంతు సహకారం నేను ఎప్పుడూ మీ అందరితో కూడా కలిసి ఉంటానని, నడుస్తానని తెలియజేసుకుంటూ, ఈనాడు రాష్ట్ర వ్యాప్తంగా నాయకులు అందరూ వచ్చారు. కానీ నాకు సమయం లేదు, వేరే పనులు ఉన్నాయి, ఇంకా మూడు చోట్లకి వెళ్ళాలి, మళ్ళీ మధ్యాహ్నం నేను రాజమోసారు చక్కగా ఏర్పాట్లు ఘనంగా చేశారు, పెద్దలందరినీ ఆహ్వానించారు. ఒక మంచి కార్యక్రమం ఈరోజు నిర్వహిస్తున్నందుకు ఒక భవనాన్ని నిర్మించిన మీ అందరికీ కూడా ప్రత్యేకంగా మరొక్కసారి అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను.